Hi friends, welcome back to our channel Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, అదేనండి ఈ మధ్య పిల్లలకి ఒంటి పూట బళ్ళు జరుగుతున్నాయి కదా, ఇక మా వాడికి కూడా మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. మొన్నటి వరకు మధ్యాహ్నం వరకు జరిగాయి, ఇప్పుడైతే ఇక మార్నింగ్ నుంచి స్టార్ట్ అయినాయి. అందుకని చెప్పి నేను ఉదయాన్నే సిక్స్ థర్టీ అలా అవుతుందనమాట. సిక్స్ థర్టీకి లేచి ఇక ఇక్కడైతే నేను కచ్చా మ్యాంగో రైస్ అయితే చేస్తున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఇక కచ్చా మ్యాంగో రైస్ అయితే చేస్తున్నాను నేను. ప్రిపరేషన్ కూడా చూపిస్తాను చూడండి. నేను ఏమేమి వేసుకున్నాను, ఎలా వేసుకున్నాను, ఎలా చేశానని చెప్పేసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేశాను అనమాట. చాలా బాగుందండి. మా బాబు కూడా ఇష్టంగా తిన్నాడనమాట. ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేశాను చూడండి మీరు. అర్థమైందా ఏం చేశాను? పచ్చిమిరకాయకి ఘాటు పెట్టకుండా వేసాను అనమాట. చిన్న ఘాటన్న పెట్టినట్టయితే అలా పేలుండేవి కాదనమాట. పేలి ఇక ఆయిల్ అంతా గ్యాస్ స్టవ్ మీద చిందింది, అందుకనే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక ఫస్ట్ అయితే తాలింపు వేసుకున్నాను. మామిడికాయ ముందుగానే తురుము పెట్టుకున్నాను చూసారు కదా. అలా తురుము పెట్టుకుంటే దానిలో ఉన్న వాటర్ అనేది సపరేట్గా వస్తుంది. ముందే తురుము పెట్టుకోవాలి. ఇక ఉదయాన్నే లేచి వేడి వేడి అన్నం కూడా వండుకున్నాను. ఇక నా దగ్గర నైట్ కూడా మిగిలిపోయిన అన్నం కొద్దిగా ఉంటే అది కూడా కలిపేసుకొని ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఆ మామిడికాయని నేనైతే ఇక అన్నంలో నలిపేసుకుంటున్నాను అనమాట. పూర్తిగా పులుపు అనేది రైస్కి పట్టేటట్టు కలుపుకున్నాను. మీకు చిన్న బిట్టే చూపించాను, కలిపినట్టు చూపించలేదు. కాకపోతే నేను మొత్తం మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఆ పులుపు అంతా ఇక నిమ్మకాయతో పని లేకుండా చేశాను అనమాట. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నట్లయితే నిమ్మకాయతో పని వస్తుంది. నేనైతే కొంచెం క్వాంటిటీయే చేసుకుంటున్నాను.
నిమ్మకాయ అయితే నాకు ఎటువంటి పని రాలేదనమాట, ఎందుకంటే ఆ పులిపే ఆ రైస్కి సరిపోయింది. ఇక యాక్చువల్గా అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే నిమ్మకాయ అనేది వేసుకుంటాం కదా, అయితే ఇక్కడైతే వేయట్లేదు నేను, నాకైతే ఆ పులుపు సరిపోయిందనమాట. ఇక ఆ పులుపు రైస్కి పట్టిన తర్వాత ఇక తాలింపులో కూడా తిప్పేసి పెట్టేసుకుంటున్నాను. ఉప్పు ముందే వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఉప్పు కూడా వేసాను, అంతా బాగుంది. ఇక మా వాడికైతే క్యారేజ్ రెడీ చేస్తున్నారనమాట. ఇక రెడీ అయిపోయినట్టే లెక్క బాక్స్లో అయితే వేసేస్తాను. ఇక క్యారేజ్ కట్టి వీళ్ళు మా వాడిని లేపుదామని చెప్పేసి మా గదిలోకి వెళ్తే నేను అక్కడ ఎన్ని దోమలు పడి ఉన్నాయో చూపిస్తాను, చూస్తూ ఉండండి మీరు ఈ వీడియోని, దీని తర్వాతే చూపిస్తాను నేను. అసలు ఎన్ని దోమలు ఉన్నాయంటే, అందుకనే మేము ఈ దోమల తెర కట్టుకొని పడుకోవడానికి కారణం కూడా ఇదే అనమాట. అన్ని దోమలు కుడితే మనిషి అనేది ఇక ఉంటాడంటారా, మీరే చెప్పండి. చూడండి అసలు ఎన్ని దోమలు ఉన్నాయో. ఈ వేడికేమో తలుపులన్నీ మూసుకొని పడుకోలేము, కిటికీలు వేసుకొని పడుకోలేము. ఇక అన్ని కిటికీలు ఓపెన్ చేస్తుంటే ఇన్ని దోమలు వచ్చేస్తున్నాయి అసలు. ఇంకా దోమల తెర ఉంది కాబట్టి మనశ్శాంతిగా పడుకోగలుగుతున్నాం అనమాట. ఇక విండోలు అయితే ఓపెన్ చేసే పడుకుంటాము. ఇక ఈ చెట్లు గాలి వస్తూ ఉంటుంది, ఎంత బాగా వస్తుందో చల్లటి గాలి. ఆ గాలితో పాటే ఆ దోమలు కూడా వస్తాయి అన్నమాట. అందుకని ఇల్లంతా దోమల మయం అయిపోయింది అసలు. అవన్నీ కుడితే ఇక అవుటేనమాట. చెయ్యి కూడా మంట వచ్చేస్తుంది తెలుసా ఒక్కొక్కసారి. నేను అలాగే దోమల తెరలో చేయి బయట పెడితే కుట్టేస్తుంది. ఇక మా వాడిని లేపైతే ఇక నేను రెడీ చేసేస్తాను, వీళ్ళనైతే ఇక స్కూల్కి పంపించేస్తున్నా.
చెప్పుల స్టాండ్ ఒకటి చేపిస్తాను.
షూ నాని షూ
Sua, você, acho.
Bye. ఇక మా వాడిని అయితే స్కూల్కి పంపించేసి నేను ఇంకా తీరిగ్గా కూర్చొని టీలు టిఫిన్లు అన్నీ కానిచ్చుకొని ఇక్కడైతే బంగాళదుంపలు చిప్స్ చేద్దామని చెప్పి మొదలేసాను అనమాట. నేను వడియాలు అనేవి ఏం పెట్టలేదు, ఆ వడియాలు ఉంటే బాగా ఎక్కువ ఆయిల్ తింటామేమో అని అనిపిస్తుంది నాకు. ఇక ఎప్పుడన్నా ఒకసారి తిన్నా నేను పప్పు అలాగా ఎక్కువ చేయను అనమాట, అందుకనే వడియాలతో యూజ్ రాదు. ఇవైనా ఎందుకు చేస్తున్నారంటే మా వాడు బింగో బింగో అని చెప్పి అడుగుతున్నాడు, ఇక పద్దాక బయటకి తీసుకొచ్చి పెడితే అనారోగ్యం కదా అని చెప్పేసి ఇక వీటిని తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది బంగాళదుంపలు, ఆ పర్పస్ మీద తీసుకొచ్చాను అనమాట. ఇక అందుకనే ఇక్కడ చేస్తున్నాను నేను. మామూలుగా కూరలో చేసుకునే కూర చేసుకునే బంగాళదుంపల్ని యూస్ చేస్తున్నాను ఇక్కడ.
ఇక స్లైసర్ తీసుకొని మంచిగా స్లైస్ చేసుకున్నాను అనమాట. అవి స్లైస్ చేసేటప్పుడు నా చెయ్యి ఎన్నిసార్లు తెగిందంటే మాటల్లో చెప్పలేను అనమాట. భయంకరమైన మంట వచ్చింది, అయినా తప్పలేదు. ఇక చేసుకుంటూనే ఇక అవన్నీ తురిమాను అనమాట. అవన్నీ తురిమేసి ఇక వీటిని అయితే ఇప్పుడు టూ త్రీ టైమ్స్ వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడైతే వాష్ చేసి చూపిస్తున్నాను. ఇక అంతకుముందే నేను వేడి నీళ్ళు కొంచెం పెట్టాను అనమాట పొయ్యి మీద వాష్ చేసుకునే ముందే. అవి కొంచెం హీట్ అయినాయి. హీట్ అయిన దానిలో ఈ కడుక్కున్న బంగాళదుంపలు అయితే వేసుకున్నాను. వీటిని ఒక పొంగు రానిచ్చాను అనమాట. ఒక పొంగు చూపిస్తాను అది కూడా మీకు ఎలా చూసుకున్నాను ఏంటని చెప్పి. ఇక ఇవైతే వేసాను కదా, ఇవి బాయిల్ అయ్యే లోపు ఇక బయట చేసుకుందామని చెప్పేసి బయటికి వెళ్ళి చాప అవన్నీ పరుచుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఎండ మామూలుగా లేదు, కాళ్ళు అంటుకుపోతున్నాయి అనమాట. ఆ రోజు మాత్రం అసలు ఎంత ఎండ ఉందో, నేను ఇంకెన్ని రోజులు పడుతుందో ఇది ఎండటానికి అని చెప్పి అని అనుకున్నాను. కానీ వన్ డేలో డ్రై అయిపోయినాయి అనమాట అవి. నేను చూపిస్తాను. ఇక లోపలికి వచ్చేసి ఇక మధ్యాహ్నం కోసం అని చెప్పి టమాటా చారు అయితే చేసుకున్నాను. ఇక టమాటా చారు అదంతా పూర్తయ్యేలోపు ఇదైతే ఓ పొంగు వచ్చేసేసింది. ఇక నేనైతే ఇక నొక్కి చూసుకొని ఇక తీసేస్తున్నాను అనమాట. ఇది మనం ఎలా చూసుకోవాలి అంటే పచ్చిగా ఉన్నప్పుడు నొక్కండి ఒకసారి. నొక్కితే మనకి అవి క్రిస్పీనెస్ తెలిసిద్ది పచ్చిగా ఉన్నప్పుడు. ఇక అది బాయిల్ అయినప్పుడు ఆ క్రిస్పీనెస్ తెలియదు అనమాట. అలాగే నొక్కితే అప్పుడు తీసేయాలన్నమాట. అంటే ఇక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటారు కదా, అలాగా తీసేయాలన్నమాట. సెవెంటీ ఎయిటీ పర్సెంట్లో ఉన్నప్పుడు తీసేయండి, వెంటనే తీసేసి ఇక దాన్ని చన్నీళ్ళతో కడగటం కానీ ఫ్యాన్ కింద పెట్టడం కానీ చేయండి. అప్పుడైతే అవి ఇంకా మెత్తపడకుండా ఉంటాయన్నమాట. అంతేగాని వేడి నీళ్ళలో మాత్రం ఉంచొద్దు, ఎక్కువ బాయిల్ అయిపోతాయి, గుజ్జు గుజ్జు వచ్చేస్తుంది అనమాట మొత్తం. ఇక దీన్ని అయితే ఇక వెంటనే నేను బొక్కల గిన్నెలోకి తీసేసుకొని ఆ వాటర్ అంతా వడగట్టేసుకొని ఇంకా వెంటనే తీసుకెళ్ళిపోయి బయట అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. అయితే మీరు ఇందాక పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత తోలు మిగిలిపోయింది అది ఉంటుంది కదా, ఏం చేయాలని అనుకుంటారు కదా. అయితే దీన్ని ఏం చేస్తారంటే ఫేస్కి అయితే మంచిగా అప్లై చేసుకోండి. ఇలాగ అవి ఎండబెట్టుకొని ఎండలో కూర్చొని ఎండబెట్టుకున్నప్పుడు ఎలాగోలా కొద్దిగానే ట్యాన్ వస్తుంది కదా, అది వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ పీల్ని పడేయకుండా మంచిగా మీరు దాన్ని ఫేస్కి రాసుకోండి. పిగ్మెంటేషన్ కానీ ట్యాన్ కానీ పింపుల్ వల్ల వచ్చిన మచ్చలు కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ పోతాయి అనమాట. వన్ టైంకే ఏం పోవు, వన్ టైం పోతాయి అని కూడా నేను చెప్పను. ఒక డైలీ చేసుకుంటూ ఉంటే అదే ఉంటే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే మీరు ఎలా స్టోర్ చేసుకోవాలంటే అలా స్టోర్ చేసుకొని దాన్ని రోజుకు ఒక పీల్ ఫేస్కి రాసుకుంటూ ఉంటే ట్యాన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ అవుతుంది. టమాటా కన్నా ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ టిప్ అయితే ఫాలో చేయండి. ఇక దీన్ని అయితే నేను మొత్తం స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసేసుకొని ఇక ఎండలో సాయంత్రం వరకు ఉంచుకున్నాను. ఇక మిగిలిన ప్రాసెస్ అయితే కంటిన్యూ బ్లాగ్ రేపైతే పెడతాను. నా వీడియోని చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఓకేనా మరి ఉంటాను, బాయ్.